ప్రభువైన యేసుక్రీస్తు నామంలో దేవుని క్రీస్తు సంఘం KOMMUCHIKKALA వారు నిర్వహిస్తున్న అపోస్తుల కార్యగ్రంథ ధ్యానానికి మరి ఈ గ్రంథాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. సహోదరులారా, పౌలు గారు యెరూషలేము సభలో, సన్హెడ్రిన్ సభలో యూదుల ఎదుట మాట్లాడిన విషయాల్లో పరిసయ్యులకి అటు సద్దూకయ్యులకి జరిగిన కలహంలో ఎట్టకేలకు పౌలు గారిని బంధించడం, పౌలు గారికి దేవుడు దర్శనములో, ప్రభువు దర్శనంలో నువ్వు రోమా వెళ్ళాలని ధైర్యం చెప్పడం మనం చూసాం. తర్వాత నలభై మంది యూదులు కుట్రల నుంచి పౌలు గారు మేనల్లుడు ఆ విషయం తెలుసుకుని సహస్రాధిపతి అయిన లూసియాకు తెలియజేయడం, లూసియా వెంటనే రాత్రి తొమ్మిది గంటలకి రెండు వందల మంది సైనికుల్ని, రెండు వందల మంది ఈటల వారిని, మరి డెబ్బై మంది రైతుల్ని ఇచ్చి కైసరుకు పౌలు గారిని రాత్రి వేళ హుటాహుటిన తరలించడం జరిగింది. అలా పంపేటప్పుడు లూసియా కైసరులో ఉన్న ఫేలిక్స్ అనే రోమా గవర్నర్కి ఉత్తరం రాస్తూ, ఇతను నేను పంపిన ఖైదీ మరణానికి తగిన నేరం ఏమీ చేయలేదని, యూదులు కుట్రలు చేయడం వల్ల ఇతడు రోమీయుడని నేను తెలుసుకొని నీ దగ్గరికి పంపించడం జరిగింది అనేది మనం చూసాం. అలా మనం మ్యాప్లో చూడగలిగితే పౌలు గారు యెరూషలేము అనే ప్రాంతం నుంచి కైసర అనే ప్రాంతంలోకి తీసుకొని పోబడ్డాడు. ఈ ప్రాంతంలో సుమారు ఆయన రెండు సంవత్సరాలు విచారణ ఎదుర్కొన్నాడు. సో ఆ విచారణ ఆ రెండు సంవత్సరాలు ఏం జరిగింది అనేది మనం ఈ ఎపిసోడ్లో నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కైసరలో పౌలు గారు ఎలా విచారణ ఎదుర్కొన్నాడు ఆ సందర్భం గురించి అపోస్తుల కార్యం ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ఇరవై ఆరో అధ్యాయము ఒకటి నుంచి ముప్పై రెండు వచనాలు. ఈ భాగంలో పౌలు గారు ఫేలిక్స్ వద్దకు పౌలు గారు వెళ్ళడం, తర్వాత యూదయ నుంచి కైసరకు యూదులు వచ్చి పౌలు గారి మీద ఫిర్యాదులు చేయడం, ఫేలిక్స్ ఎదుట పౌలు గారు సమాధానం చెప్పడం, మరి ఫేలిక్స్ విచారణ నిలిపేశాడు, ఎందుకు నిలిపేశాడో చూద్దాం. తర్వాత ఫేలిక్స్కి పౌలు బోధించడం, కైసరులో పౌలు రెండు సంవత్సరాలు మరి విచారణ ఎదుర్కోవడం, ఫేస్తు అధికారంలోకి రావడం, ఫేస్తు ఎదుట పౌలు సమాధానం చెప్పడం, ఫేలిక్స్కు బదులుగా ఫేస్తు అనే అధికారంలోకి వచ్చారు. ఆయన ఇప్పుడు విచారిస్తారు పౌలు గారిని. తర్వాత ఫేస్తు పౌలు కేసు గురించి ఫేస్తును దర్శించడానికి వచ్చిన అగ్రిప్ప రాజా అగ్రిప్ప రాజుతో మరి ఫేస్తు పౌలు గురించి చెప్పడం జరిగింది. తర్వాత పౌలు గారు అగ్రిప్ప రాజు ఎదుట నిలబడి సమాధానం చెప్పడం, ఈ భాగాలను మనం కైసరలో రెండు సంవత్సరాల విచారణలో చూస్తాం. అయితే ఈరోజు సాధ్యమైనంత మట్టుకు నేర్చుకోవడం ప్రయత్నం చేస్తాం. మిగిలిన భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అయితే సహోదరులారా, మరి మొట్టమొదటిగా ఫేలిక్స్ వద్దకు పౌలు ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదో వచనాల్లో, మరుడా మరునాడు వారు అతనితో కూడా రౌతులను పంపి తమ కోటకు తిరిగి వచ్చిరి. వారు కైసరకు వచ్చి అధిపతికి ఆ పత్రిక అప్పగించి పౌలును కూడా అతని ఎదుట నిలబెట్టిరి. అది అధిపతి ఆ పత్రిక చదివినప్పుడు ఇతడు ఏ ప్రదేశపు వాడని అడిగి అతడు కిలికియా వాడని తెలుసుకుని, నీ మీద నేరం మోపు వారు కూడా వచ్చినప్పుడు నీ సంగతి పూర్ణముగా విచారింతునని చెప్పి హేరోదు అధికారి మందిరములో అతని కావలి అందించవాలని ఆజ్ఞాపించారు. మరి పౌలు గారిని కైసరకు వెళ్ళడం జరిగింది. ఈ లేఖ తీసుకున్న ఫేలిక్సు పౌలు గారి మీద నేరం మోపే వాళ్ళు వచ్చినప్పుడు విచారణ చేస్తానని చెప్పి హేరోదు అధికార మందిరంలో, మరి కైసర అనే ప్రాంతంలో రా రాజులకి రోమా ప్రభుత్వ అధికారులకి అధికారిక నివాసాలు ఉంటాయి. మరి అక్కడున్న ప్రదేశం హేరోదుకు సంబంధించింది. వాస్తవానికి హేరోదు ఏ ప్రాంతంలో పరిపాలిస్తాడో అతను కూడా అక్కడ అధికారిక నివాసం ఉంది. అక్కడికి వెళ్ళి అక్కడ పౌలు గారిని బంధించడం జరిగింది, కావల్లో ఉంచడం జరిగింది. అయితే పౌలు మీద యెరూషలేములో ఉన్న యూదులు వచ్చేటువంటి ఫిర్యాదులు చేశారు అనేది ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు చూద్దాం. మరి వీళ్ళతో పాటు సున్నము కొట్టిన గోడని పౌలు ఎవరినైతే అన్నారో ఆ ప్రధాన యాజకుడైన అననీయ కూడా మరి పౌలు గారి మీద ఫిర్యాదు చేయడానికి వచ్చాడు యెరూషలేము నుండి కైసరకు. వచ్చేటప్పుడు న్యాయవాది ఒక న్యాయవాదిని కూడా తీసుకొచ్చారు. అతని పేరు తెర్తుల్లు. న్యాయవాది వీళ్ళ కేసుని మరి ఫేలిక్స్ ఎదుట ప్రజెంట్ చేస్తున్నాడు, వాదిస్తున్నాడు. అంటే పౌలు గారి మీద నేరారోపణ చేస్తున్నాడు. నేరారోపణ చేస్తున్నాడు. సహజంగా న్యాయవాది ఎలా అయితే జడ్జిని న్యాయ న్యాయాధిపతిని మెప్పిస్తూ మాట్లాడుతున్నాడో మాట్లాడతారో ఈయన కూడా అలాగే మాట్లాడాడు. మీరు చాలా గొప్పవారు, మరి మీ పరిపాలన మేము అంతా బాగున్నాం కాబట్టి మా దయతో తాల్మితో ఆ మనం వినాలని మేము కోరుకుంటున్నామని చెప్పి సహజంగా మాట్లాడడం జరిగింది. మెయిన్ పాయింట్స్లోకి వెళ్ళిపోదాం. ఈయన పౌలు గారి మీద అంటే ప్రధాన యాజకుడు యూదులు పౌలు గారి మీద ఎటువంటి నేరాలు మోపాలనుకుంటున్నారు? నెంబర్ వన్, ఈయన ఏం చెప్తున్నాడంటే పౌలు గారిని ఇతను పీడ వంటి వాడు. అంటే పీడ అంటే తెగులు, రోగం లాంటి వాడు ప్రపంచానికి, మనుషులకి. తర్వాత నెక్స్ట్ యూదుల్లో కలహం రేపుతున్నాడు, గొడవలకి కారణం అవుతున్నాడు, నజరేయుల మతభేదానికి నాయకుడు. నజరేయుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మరి ప్రారంభించబడిన క్రైస్తవ్యానికి దాన్ని మతభేదం అని అనడం మనం అపోస్తుల కార్యగ్రంథంలో చూస్తాం. యూదులు దానికి ఈ మార్గానికి క్రైస్తవ్యానికి పెట్టిన పేరు మతభేదం. సో దానికి ఈయన నాయకుడిగా ఉన్నాడు. దేవాలయాన్ని అపవిత్రం చేశాడు. ఇంకోటి ఏంటంటే దేవాలయాన్ని అపవిత్రం చేశాడు. ఒకటి అందరికీ సమస్య, మనుషులందరికీ. రెండు, పర్టికులర్గా యూదుల్లో గొడవలు రేపుతున్నాడు. మూడు, మత సంబంధమైన ప్రాబ్లం. ఇంకోటంటే మేము సెంటిమెంట్గా ఫీల్ అయ్యి దేవాలయాన్ని అపవిత్రం చేశాడు. ఓవరాల్గా గొడవలకి, అటు మత సంబంధమైన గొడవలకి, సా సాంఘికపరమైన గొడవలకి కారణమవుతున్నాడు అని చెప్పి పౌలు గారి మీద దారుణమైన అభియోగాలు మోపారు. దానికి పౌలు గారు ఎటువంటి సమాధానం చెప్పారు అంటే చూద్దాం. ఇరవై నాలుగో అధ్యాయము పది నుంచి ఇరవై ఒకటి వచనాల్లో ఫేలిక్స్ ఎదుట పౌలు గారు ఏం సమాధానం చెప్పారంటే, నా మీద మోపిన నేరాలు రుజువు చేయలేరు. మొదటి విషయం ఏంటంటే నేను ధైర్యంగా చెప్పారు, వీళ్ళు నేరాల్ని ఆరోపించగలరు మహారాజా. జనరల్గా ఈయన కూడా చక్కగా నామాను కూడా తాళిమితో ఓపికగా వినాలని మొదలుపెట్టి, వీళ్ళు నా మీద అభియోగాలు అయితే మోపుతున్నారు కానీ వాటిని ఏం చేయలేరు, రుజువు చేయలేరు. నేను ఏదో పెద్ద క్రిమినల్గా చిత్రీకరించి వీళ్ళు నన్ను మీ ఎదుట దోషిగా నిలబెట్టాలని చూస్తున్నారు. అయితే నేను యెరూషలేముకు వచ్చి జస్ట్ పన్నెండు దినాలు మాత్రమే అయింది. అంటే నేను యెరూషలేముకు వచ్చిన దగ్గర నుంచి ఇదిగో నన్ను బంధించి తీసుకొచ్చారు కదా, ఈ మధ్య గ్యాప్లు పన్నెండు రోజులు కావాలంటే మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఫేలిక్స్ ఎదుట పౌలు గారు సమాధానం చెప్తున్నారు. ఎందుకు చెప్పాడంటే, నేను గొడవలు చేయడానికి ఇక్కడ ఏం శాశ్వతంగా నివాసం ఉన్న మనిషిని కాదు, యెరూషలేము నా నివాస స్థలం కాదు. కాబట్టి ఇక్కడ గొడవలు చేసి విప్లవాలు తీసుకొచ్చి నేను లబ్ధి పొందే విషయం నాకేమీ లేదు అని చెప్పడం కోసం. నెక్స్ట్, దేవాలయంలోని సమాజ మందిరంలోని పట్టణంలో నేను ఎవరితో తర్కించుటైనను జనులు గుమిగూర్చుటైనను అల్లరి చేయలేదు. సో విషయం ఏంటంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సింది, అప్పుడు రోమీయుల నియంతృత్వంలో, రోమీయుల అధికారంలో యెరూషలేము కానీ యూదయ దేశం అంతా ఉంది, మొత్తం యూదుల పాలస్తీనా దేశం అంతా ఉంది. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే, అప్పుడున్న చట్టాల ప్రకారం ఇలా గుమిగూడడం, మరి గొడవలు చేయడం నేరం. కాబట్టి అటువంటి నేరం చేసాడు అని ఆరోపించడానికి నేను అటువంటిది ఏమీ చేయలేదు. మరి ఏం చేశానంటే జస్ట్ శుద్ధీకరణ మరి విధానాన్ని బట్టి నేను మొక్కుబడిన నలుగురు నలుగు మొక్కుబడిన నలుగురు మనుషుల నిమిత్తం శుద్ధీకరణని నెరవేర్చాను అని తెలియజేశాడు. తర్వాత ఇది మతభేదానికి నాయకుడు అన్నారు. ఎవరు? తెర్తుల్లు అని న్యాయాధిపతి యూదుల తరపున. ఈయన ఏమంటున్నాడు అంటే, వీరు మతభేదం అని పేరు పెట్టారు కానీ ఇది మార్గం. మార్గం చూడండి ఎంత చక్కగా చెప్పాడు. వారు మతభేదమని పేరు పెట్టు. చాలామంది క్రైస్తవ్యాన్ని మతం అంటారు. క్రైస్తవ్యాన్ని మతమని పేరు పెట్టిన వాళ్ళకి మనం కూడా చెప్తూ ఉంటాం ఇది మతం కాదు మార్గం అని.
పౌలు గారి ద్వారా వాస్తవానికి అపోస్తుల గారు మనం చాలా సందర్భాల్లో ఈ పదం రాయబడుతుంది, క్రీస్తు మార్గం, మతభేదమని పేరు పెట్టిన యేసుక్రీస్తు అని గూర్చిన మార్గం. కాబట్టి సహోదరులారా, మతభేదం కాదు ఇది మార్గం. తర్వాత ఈ మతభేదానికి, నజరేయుల మతభేదానికి ఈయన నాయకుడు అంటున్నారు. కాదు, నేను దేవుణ్ణి సేవించే సేవకుణ్ణి, దేవుణ్ణి సేవించే సేవకుని అని తెలియజేశాడు. కాబట్టి సహోదరులారా, పౌలు గారు ఆయనకు విరోధంగా ఎటువంటి నేరారోపణలు జరుగుతున్నాయి దానికి సమాధానాలు చెప్తున్నాడు. నెక్స్ట్, పీడ వంటి వాడిని కాను మేలు చేసేవాడిని. ఎలాగా? వాళ్ళేమో పీడ వంటి వాడిని అన్నారు, నేను మేలు చేసేవాడిని. ఎలాగంటే నా స్వజనుల్లో అనేకుల కొరకు అనేకుల కొరకు కానుకలు పోగు చేసి ఆ కానుకలు వారికి అప్పగించడానికి వచ్చాను యెరూషలేముకి. ఆ కార్యక్రమంలో ఉన్నప్పుడు, శుద్ధీకరణ చేసుకుంటున్నప్పుడు నన్ను దేవాలయంలో బంధించి మరి కొట్టే కొట్టారు, కానీ నేను ఎటువంటి పొరపాటు చేయలేదని ధైర్యంగా చెప్తున్నాడు. దేవాలయంలో శుద్ధి చేసుకున్నాను అంటే, దేవాలయంలో శుద్ధి చేసుకున్నాను అనే పదం వల్ల ఏం చెప్తున్నాడు అంటే, నేను దేవాలయాన్ని అపవిత్రం చేయలే, దేవాలయాన్ని అగౌరవపరచలా, దేవాలయాన్ని గౌరవించేవాడిని నేను. తర్వాత వాస్తవానికి నన్ను ఆ రోజు గుర్తించి పట్టుకుని కొట్టింది, మరి అల్లరి చేసింది ఎవరు అంటే ఆసియా నుండి వచ్చిన యూదులు. ఆసియా నుండి వచ్చిన యూదులు మరి నన్ను ఆ రోజు నేరస్తుడిగా భావించి, నేను ఏదో పొరపాటు చేశానని భావించి నన్ను సైనికుల చేతులకు అప్పగించారు. అయితే వాళ్ళు ఎవరైతే మొట్టమొదటిగా నా మీద నేరారోపణ చేశారో వాళ్ళు మాత్రం ఎస్కేప్ అయిపోయారు. వాళ్ళు విచారణకు రాలా. విచారణకు ఎవరు వచ్చారు? యెరూషలేములో ఉన్న ప్రధాన యాజకుడు, సన్హెడ్రిన్ సభ యొక్క సభ్యులు వచ్చారు. ఎవరైతే పౌలు గారిని ఆసియాలో చూ తెలుసో పౌలు గారు సేవా పరిచర్య, ఎవరైతే యెరూషలేము దేవాలయంలో పౌలు గారిని త్రోఫీమును తీసుకొచ్చేయడమో, ఈయన అన్యజనుల దేవాలయం తీసుకొచ్చేయడమో అని అనుకుని ఎవరైతే నేరోపణ నేరారోపణ చేశారో వాళ్ళు ఫే ఫేలిక్స్ ఎదుట ఈ విచారణ సందర్భంగా హాజరు కాలేదు. కావాలంటే వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఎంక్వైరీ చేయమని అడగొచ్చు, తప్పేమీ లేదు. కానీ ఈ గొడవకి వీళ్ళకి పెద్దగా సంబంధం లేకపోయినా నన్ను కావాలని ఇరికించాలని అనుకుంటున్నారు అని చెప్పాడు. కాబట్టి సహోదరులారా, పౌలు గారు ఫేలిక్స్ ఎదుట చెప్పిన సమాధానం ఈ విషయం. అంటే ఆయన మీద ఏ నేరాలు అయితే మోపారో ఆ నేరాల విషయంలో, ఇంకా దేవునికి సంబంధించి ఈయన ధర్మశాస్త్రాన్ని, ధర్మశాస్త్ర సారాన్ని నమ్ముతానని, మృతుల పునరుద్ధానాన్ని నమ్ముతానని, ఆ పునరుద్ధానం మీద ఆధారపడి నా విశ్వాసం ఉందని, దేవుణ్ణి మంచి మనస్సాక్షితో సేవిస్తున్నానని తెలియజేశాడు. వాస్తవానికి రోమా ప్రభుత్వ అధికారికి కూడా సువార్త తెలియజేశాడు పౌలు గారు. అక్కడ ఆయన్ని బంధించడానికి, లేకపోతే ఆయన మీద నేరారోపణ చేయడానికి ఆయన్ని దోషిగా తీర్పు తీర్చాలని, ఆయన దోషిగా నిరూపించాలని, ఆయన్ని శిక్షించాలని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా సత్య సువార్తని బోధించాడు పౌలు గారు. అందుకే పౌలు గారి ఏర్పాటులో ఆయన ఎన్నుకున్నప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారు అననీయతో చెప్పించిన మాట, అననీయకి చెప్పిన మాట, నేను ఎన్నుకున్నాను, నేను ఏర్పరచుకున్న సాధనం యూదుల ఎదుట, ఇశ్రాయేలు ఎదుట, అన్ని జనుల ఎదుట, రాజుల ఎదుట ఇతను నిలబడాలి. కాబట్టి గొప్ప గొప్ప వాళ్ళ అధికారుల ఎదుట పౌలు గారు నిలబడి ఎందుకోసమైతే దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నాడు, ఏ సందేశం రాజులకు సైతం తెలియాలో, ఏ సందేశం హేమాహేమీలు అనుకునే వారికి తెలియాలో వాళ్ళందరికీ తెలియజేశాడు. వాస్తవానికి నజరేయుడైన యేసుక్రీస్తు వారి చేత పట్టబడి తన జీవితాన్ని ఆయన కోసం అంకితం చేసుకున్న ఈయన తన ప్రయాణ, తన జీవితంలో, భక్తి జీవితంలో ఎటువంటి పొరపాట్లు చేయలేదు, అది చెప్పుకుంటూ వస్తున్నాడు. అయినా సరే ఎందుకు విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందంటే, ఇదిగో నేను యేసు ప్రభువుని నమ్ముకున్నందుకు, ఆ యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచాడన్న సంగతి వీళ్ళు అంగీకరించట్లేదు, అయితే ఆయన మరణించి తిరిగి లేచాడు, నన్ను ఏర్పాటు చేసుకున్నాడన్న సువార్తను ఈయన బోధిస్తున్నాడు. ఎందుకైతే పౌలు గారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో ఆ ఉద్దేశం నెరవేరుతున్నట్టుగా మనకు కనబడుతుంది. తర్వాత సహోదరులారా, దానికి ఏం నెక్స్ట్ ఏం జరిగిందో చూడండి. ఈ విషయాన్ని ఫేలిక్సు విచారణని ఎంతటో నిలిపివేశాడు. ఎందుకంటే ఈయన చెప్పి ఈయన పాయింట్లో నిజం నేరం చేసినట్టుగా ఏం కనబట్లా, వాళ్ళు చెప్పిన పాయింట్లు ఏవి నిరూపించలేకపోతున్నారు. కాబట్టి ఏం చేశాడంటే, ఫేలిక్స్ ఈ మార్గమును గురించి బాగా ఎరిగిన వాడే. ఈ మార్గము అంటే క్రైస్తవ్యం గురించి తెలుసు ఆయనకి. ఏదైతే క్రైస్తవ్యం అప్పటికే విస్తరిస్తుంది ప్రపంచ అంటే ఇటు యూరప్లోను ఆసియా ఖండంలోను అనేక దేశాలు విస్తరిస్తుంది క్రైస్తవ్యం. ఈ మార్గం గురించి రోమా ప్రభుత్వంలో ఎక్కువ మంది క్రైస్తవులుగా మారుతున్నారు. సో తెలిసిన ఈ మార్గం గురించి తెలిసిన ఫేలిక్స్ సహస్రాధిపతి అయిన లూసియా, ఎవరైతే పౌలు గారిని బంధించి కైసరికి పంపించారో ఆ సహస్రాధిపతి వచ్చినప్పుడు మీ సంగతి విచారించి తెలుసుకుందని చెప్పి విమర్శను వాయిదా వేశాడు, నిలుపుదల చేశాడు. మరియు పౌలు గారికి ఫెసిలిటీస్, అవకాశాలు కల్పించాడు. ఏంటి అవకాశాలు అంటే, సౌలభ్యం ఏంటంటే పౌలు గారికి కావలిలో విడిగా కావలిలోంచి స్వజనంలో ఎవరైనా వచ్చి అతనికి సేవ చేసుకోవచ్చు, పరిచారం చేయొచ్చు. కాబట్టి ఇటువంటి సౌలభ్యంతో పౌలు గారు సుమారు రెండు సంవత్సరాలు కైసరయలో బందీగా ఉండిపోయారు. ఈ కాలంలో యూదులు మళ్ళీ సొంత ప్రదేశానికి వెళ్ళిపోవడం, పౌలు గారు ఇక్కడ మరి బందీగా ఉండడం జరిగింది. ఈ గ్యాప్లో ఏం జరిగిందంటే చూద్దాం.
ఫేలిక్సు ఫేలిక్స్కి పౌలు గారు బోధించడం ఇది ఒక అద్భుతమైన సందర్భం. ఏ జడ్జి గారు, ఏ న్యాయాధిపతి తనని విచారిస్తున్నాడో ఆయన మంచి చేసుకుంటే, ఆయన పొగుడుతూ ఉంటే, ఆయన మంచిగా చేసుకుంటే ఈయన త్వరగా విడుదలైపోయే అవకాశం ఉంటుంది. ఈయనకి ప్రాణాపాయంగానే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే పౌలు గారు అలా ఏమీ చేయకుండా ఏం చేస్తున్నాడు తెలుసా? అలా ఏమీ చేయకుండా ఏం చేస్తున్నాడు చూడండి. ఫేలిక్సు యూదురాలైన దృశ్యాలకు పౌలు బోధించిన అంశాలు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వచనాలు. పౌలు గారిని ఫేలిక్సు అతని భార్య అయిన యూదురాలైన దృశ్యలో పిలిపించుకుని మాకు దేవుని గురించి చెప్పు అంటే పౌలు గారు ఏం చేశారు చూడండి. నీతిని గూర్చి, ఆశానిగ్రహం గూర్చి, రాబో విమర్శ గురించి మాట్లాడారంట. అంటే అర్థం ఏంటి? నిజంగా ఈయన ఎంత గొప్పోడో మాట్లాడలే మాట్లాడడానికి పదాలు కూడా సరిపోవట్లేదు. తను ఎవరి బారిని తప్పించుకోవాలో ఆయనకి ఏం చెప్పాలి? ఆయన రాజు గొప్పతనం చెప్పాలి, లేకపోతే తను ఎంత అమాయకుడో చెప్పుకోవాలి, తను బయటకు వదిలేయమని బతిమాలుకోవాలి. కానీ ఈయనేం చేశాడు? నీతిని గూర్చి. వాస్తవానికి నీతి అంటే ఏంటో, జీవితం అంటే ఏంటో తెలియని మనిషి ఈ మనిషి. నిజంగా పౌలు గారిని చెరసాల ఉంచి బందీగా ఉంచితే యూదుల వల్ల లాభం పొందుతాడని, తర్వాత దాన్ని ఏమంటారంటే లంచం కోసం ఈయన ఇబ్బంది పెట్టాలనుకునే మనిషి. అదేవిధంగా నీతి లేని జీవితం బతుకుతున్నాడు. నీతి అంటే ఏంటో సరిగ్గా తెలియదు, కానీ నీతి న్యాయాల్ని జరిగించేవాడిగా సింహాసనం మీద కూర్చోవాల్సిన ఈయన ఈ నీతి లేకుండా బ్రతుకుతున్నాడు. కాబట్టి నీతిని గురించి చెప్పాడు. ఇంకా మరి క్రొత్త నిబంధన పరిభాషలో చెప్పాలి అంటే మనం చేసే క్రియల వలన నీతి కాదు, కానీ ఆయన కృప వలన మనం నీతిమంతులుగా తీర్చబడతాం. దాని గూర్చి కూడా బోధించుంటాడు ఈయన. రెండో విషయం ఆశానిగ్రహం. ఆశానిగ్రహం యాక్చువల్గా వాస్తవానికి జోసిఫస్ రాసిన చరిత్ర ప్రకారం అయితే దృశ్యల్లా ఫేలిక్స్ వీళ్ళు వ్యభిచారులు, మరి అక్రమమైన సంబంధాలు కలిగిన వ్యక్తులు. ఎంతటి దారుణమైన బ్రతుకు బ్రతుకుతున్న వీళ్ళకి ఆశా నిగ్రహం, అసలు మనిషి జీవితం ఉద్దేశం ఏంటి, ఎలా బ్రతకాలి, ఏది మంచి ఏది చెడు అనే విచక్షణ లేనంత హీనమైన జీవితంలో ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఏం తెలియజేసింది? ఇది ఈ విషయం, ఇలా బ్రతకాలి, ఆశల్ని నిగ్రహించుకోవాలి అని తెలియజేశాడు. నెక్స్ట్, ఇదే బ్రతుకు అనుకుంటే ఏంటి, చచ్చిపోయిన తర్వాత ఏమవుతుంది? బ్రతికినంతకాలం ఇదే బ్రతుకని ఇష్టానుసారంగా బ్రతికే బ్రతుకుకి ఒక ముగింపు ఉంది. ఆ ముగింపు తర్వాత తీర్పు ఉంది.
అనేక మందికి తీర్పు తీర్చిన ఫేలిక్స్కి రాబోయే తీర్పు గురించి చెప్తున్నాడు. అయ్యా, మీరు మహా అయితే మీరు బ్రతికినంతకాలం తీర్పు తీరుస్తారు, కానీ చచ్చిపోయిన తర్వాత మీకు కూడా తీర్పు ఉంది రాబో విమర్శ గురించి. మనం కూడా తెలుసుకోవాలి. అపోస్తుల గారి పదిహేడు వందల ముప్పై ముప్పై ఒకటో వచనంలో ఒక తీర్పు దినం ఉందని, దానికోసం దానికి ముందుగానే అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే తాను నియమించిన యేసుక్రీస్తు వారి ద్వారా భూలోకానికి తీర్పు తీర్చే ఒక దినం ఉంది, అంత్య దినం, లాస్ట్ డే ఉంది ఈ ప్రపంచానికి. కాబట్టి ఈ భూమి మీద దేహంతో జరిగించిన ప్రతి పనికి ప్రతి మనిషి ఏం చేయాలో తెలుసు, దేవుని ఎదుట లెక్క చెప్పాలి. తన గురించి దేవునికి లెక్క చెప్పాలి. తను చేసిన పనులకి తను బాధ్యుడిగా ఒప్పుకొని దేవుడికి సమాధానం చెప్పాలి. కాబట్టి ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఫేలిక్స్ ఈ ప్రసంగం విని, మాట విని భయపడిపోయాడు. భయపడిపోయి ఇక మీద సరిపోదు, నాకు టైం అయిపోయింది, నీతో మాట్లాడడానికి అవకాశం లేదు, అవకాశం ఉంటే మళ్ళీ పిలుస్తానని చెప్పి పంపించేశాడు. సో ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే తాను అధిపతికి భయపడాలి, కానీ అధిపతే దేవుని సేవకుడికి, అపోస్తులుడైన పౌలుకి భయపడ్డాడు. ఎందుకంటే అది నిజమైన దేవుని మాట. దేవుని మాట ఎవరి నోట ఉంటే ఆ నోట దేవుడు పలికించే మాటల వల్ల ఎవరైనా సరే భయపడవలసింది. ఎందుకంటే దేవుని మాటలే రేపు మనకు తీర్పు తీరుస్తాయి. సహోదరులరా, అయితే ఏం జరిగింది? మరి కొంతకాలం పౌలు గారిని ఇలా బంధకాలు వదిలేసి తను అధికారం నుంచి వెళ్ళిపోయాడు. చూద్దాం, కైసరియలో పౌలు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరములు అయిన తర్వాత ఫేలిక్స్కు ప్రతిగా పోర్కియు ఫేస్తు వచ్చారు. నెక్స్ట్ ఫేస్తు అని ఆయన వచ్చాడు. ఫేలిక్స్కు వెళ్ళిపోయాడు. అప్పుడు ఫేలిక్స్ యూదుల చేత మంచివాడు అనిపించుకోవడానికి పౌలును బంధకాలు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే ఈయనకి న్యాయం చేయకుండా, ఈయన్ని విడుదల చేయకుండా బంధకాలు ఉంచి వెళ్ళి వెళ్ళిపోయాడు. సహోదరులారా, ప్రభువు పౌలు గారికి ఏం చెప్పారు? నువ్వు రోమా వెళ్ళాలి, రోమా తీసుకెళ్తాను. సో ఈ ఈ కాలం రోమా తీసుకెళ్తాను, ఈ కాలం రెండు సంవత్సరాలు అయిపోతుంది. ఏంటి ప్రభువు చెప్పిన మాట మర్చిపోయాడో? మర్చిపోలా. అసలు ఈయన ఎందుకు పంపించారంటే ఇక్కడ పౌలు గారిని ఎవరు విచారించినా వాళ్ళకి వాక్యం చెప్పడానికి, విచారించిన వాళ్ళకి దేవుని మాటలతో ఈయనకు తీర్పు తీర్చాలనుకున్న వాళ్ళకి దేవుని వాక్యంతో ఈయన తీర్పు తీర్చాలి. ఈయన విచారించాలనుకునే రాజులకు సైతం ఈయన వాక్యం చెప్పడానికి. ఈ కాలం పౌలు గారికి, పౌలు గారి పరిచర్యకి ఈయన బంధించడం వల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి చెప్పకుండా ఆపేస్తాడేమో అనుకున్నారేమో వాళ్ళు.
కానీ బంధించిన తర్వాత బంధించిన తర్వాత అధికారులకి, సామంతులకి, లేకపోతే గొప్ప గొప్ప రాజులకి, వాళ్ళందరికీ కూడా ఏం చేయడం మొదలుపెట్టాడు తెలుసా? సువార్తను ప్రకటించడం మొదలుపెట్టాడు. సో మొత్తానికి ఏం జరిగిందంటే కైసరలో పౌలు గారిని రెండు సంవత్సరాలు అలా ఉన్న తర్వాత ఇతను అధికారం నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ఈయన ప్లేస్లోకి ఫేస్తు వచ్చాడు. తర్వాత ఏం జరిగింది అనేది చూద్దాం. ఫేస్తు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి రావడం జరిగింది. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఫేస్తు ఏం చేశాడు అనే దాన్ని మనం ప్రభు చిత్తం అయితే మరొక ఎపిసోడ్లో చూద్దాం. ప్రస్తుతానికి కైసర అనే ప్రాంతంలో, కైసరియల కైసరియా అనే ప్రాంతంలో పౌలు గారు ఫేలిక్స్ ఎదుట నిలబడడం, ఫేలిక్స్కి బోధించడం మనం చూసాం. తర్వాత ఫేలిక్స్ తర్వాత ఫేస్తు వచ్చాడు. ఫేస్తు ముందు నిలబడి ఆయన ఏం ప్రకటించాడు అనే విషయాన్ని ప్రభు చిత్తం అయితే మరొక ఎపిసోడ్లో నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ వందనాలు.